ఏంటమ్మా సామాన్లు తోమి తడిగుడ్డు ఎడతాక 2000? ఇంకో 500 ఇచ్చావనుకో, నేనే మీ ఇంట్లోనే మీ పక్కింట్లోనే కూడా పనికి వచ్చేస్తాను. 2000 అంట. వచ్చావా? రోజు లేటే. ఊళ్ళో కొంపలన్నీ దీవించి నా ఇంటికి వస్తావు. రేపటి నుంచి ఫస్ట్ నా ఇంటికే రావాలి నువ్వు.
అయితే రేపు 4ంటికి వచ్చేయమంటారేంటి?
2ంటికి వచ్చే, నాకేం అభ్యంతరం లేదు. టీ తాగేసి పని చేసుకో. ఇదిగో నీ ఎంకమ్మ ఆంటీ గారు అల్లుడికిని వాళ్ళ అమ్మాయికి పట్టలేదంట కదా. ఆ ఎందుకు పడుతుందిలే, కూతురు కూడా నీ తల్లిలాగే గాడిది. ఆ బూజులన్నీ అలాగే ఉన్నాయి, ఎప్పుడు పూసుకోలు కబుర్లన్నీ చెప్తా ఉంటావు పని మానేసి. వెళ్ళి పని చూడు. ఎలా తెలిసిపోద్దో కానీ వదిని ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈవిడ గారు నాగా పెట్టేస్తుంది. రాని ఎప్పుడొస్తే అప్పుడే రాని, మొత్తం అన్నీ ఒకేసారి తోముకుంటాను. వచ్చారా మహారాణి గారు? ఇంకా సేపు ఉండి రాలేదనుకో కారు పంపిద్దాం అనుకున్నాను, పాపం నడిచి రాలేకపోతున్నారు కదా. అత్తమాను డబ్బులు అడగడం ఏమన్నా అంటే నెల జీతంలో కట్టేసుకోమని చెప్పడం బాగా అలవాటు అయిపోయింది నీకు. నెలలో సగం రోజులు నాగాలే పెట్టేస్తున్నావు. ఇల్లు చూసి పిల్లి పిల్లల్ని పెట్టిందని బాగా మెతకదానని నా ఇల్లు చూసుకుని చేరావు నువ్వు పనికి. మా ఇంట్లో గిన్నెకి వేరే వాళ్ళు మూత పెట్టి పట్టుకొచ్చావు. ఇంకోసారి ఎప్పుడైనా నీ అమ్మగారు మీరు సాంబార్ బాగా చేస్తారు అన్నావు అనుకో, అప్పుడు చెప్తాను. నీ గిన్నెలు నువ్వే తెచ్చుకో, దీన్ని మూత పట్టరా ముందు. నువ్వు వాళ్ళ కబుర్లు వీళ్ళ కబుర్లు తెచ్చి మా ఇంట్లో చెప్తావు కదా, అలా మా కబుర్లు కూడా ఎవరికైనా చెప్తావా అని చెప్పడానికి మా ఇంట్లో ఏముంటాయిలే, చెప్పవు కదా. వెళ్ళిపోతున్నావు, ఆగు, మీ పిల్లలు పట్టుకెళ్ళి. రేపు ఆదివారమే కదా, నేను తోమేసుకుంటానులే, నువ్వు రాకు. చీరలో ఉంటే ఏమని చెప్పావు కదా, తీసుకో. పై చీర కొత్తదే, కింద చీర మాత్రం పాతదే, కానీ పెద్ద ఎక్కువసార్లు కట్టలేదు. ఆ రంగు నాకు నప్పుతని. ఇంకా ఆ చీర కట్టుకుని మాత్రం ఇంటికి రాకే పనికి. జీతం రోజు మాత్రం కరెక్ట్గా పనికి వచ్చేస్తావు. చూడు గత నెల ఎన్ని రోజులు రాలేదో. పోన్లే కదా జాలిపడి మొత్తం జీతం ఇచ్చేయమని చెప్పారు అయ్యగారు, పిల్లలు ఉన్నారు కదా అని. వచ్చే నెల నుంచి నువ్వు ఎన్ని రోజులు మానేస్తే అన్ని రోజులు శాలరీ కట్ చేస్తాను. ఇష్టమేనా నీకు? సరే.